సాయంత్రం ఆరున్నర గంటలకి మా బాబు ఇంటికి రావడం జరిగింది. వచ్చి ఏడ్చుకుంటూ వచ్చిండు. ఏమైంది స్వామి అని అడిగినా నేను. అడిగేసరికి దెబ్బలు చూపించిండు. చాలా గట్టి దెబ్బలు తాకినాయి. అద్దులు ఇప్పటికి కూడా ఉన్నాయి. ఎందుకు కొట్టిండంటే నేను ఏం అనలేదు, ఒక మాట మాట్లాడినా బుక్ కోసం అడిగినా టార్గెట్ చేసి వచ్చి చెంప మీద కొట్టిండు. ఎందుకు కొట్టినావు సార్, నా వాయిసే రాలేదు కదా, పక్కదాని వాయిస్ వచ్చిందని చెప్పేసి అంటే మళ్ళీ మాట్లాడతావరా కొడుకు అని చెప్పి కట్ట తీసుకొని గట్టిగా కొట్టి పశువును కొట్టే కంటే హీనంగా కొట్టిండు. ఇప్పటికి కూడా అద్దు ఉంది, ఇంకా అద్దు ఉంది, మొత్తం వాపు వచ్చింది. కన్ను కాడ కూడా ఇంకో ఈడ కొంచెం రెడ్గా అయింది, ఇప్పుడు తగ్గింది. ఇక్కడ ఇక్కడ వాపే ఉంది. కొట్టేసి వైట్ పేపర్ మీద సిగ్నేచర్ తీసుకొని సిగ్నేచర్ తీసుకొని ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి బెదిరించిండంట. అతను కా- క్లాసు ఈయన క్లాస్ కూడా చెప్తలేడు అతను, వేరే మీరు రాసుకోమని చెప్పిండంట. కావాలని టార్గెట్ చేసి కొట్టిండని మా బాబు చెప్తుండు. అతని మీద కఠినంగా చర్య తీసుకోవాలి. అది కూడా యజమాన్యం కూడా మాకు చెప్పడం జరిగింది, కఠినంగా తీసుకోవడం చెప్పేసి అతన్ని సస్పెండ్ చేయాలి. వాళ్ళు కూడా అతని మీద యజమాన్యం కూడా వా- అతని మీద కేసు పెట్టాలి. అతనికి అన్ని శిక్షలు ఈయన ఈయన వైట్ పేపర్ మీద సిగ్నేచర్ బ్లాక్ మెయిల్ కేసు ఒకటి, మరియు ఈయన కొట్టినందుకు చిన్న బాబును కొట్టిన చైల్డ్ కేసు కూడా అన్ని కేసులు బుక్ చేసి చేయాలని చెప్పేసి సిఐ గారిని కూడా కోరడం జరుగుతున్నాము. అదేవిధంగా అతన్ని వచ్చి తీసుకొచ్చి మాకు క్షమా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుతున్నాం.
నా పేరు వసీకరణ్, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా, నారాయణ స్కూల్ దిల్సుఖ్నగర్. నిన్న టైం టూ టూ ఫార్టీ సిక్స్కి ఇది ఇది జరిగింది. నన్ను నా దగ్గరకు వచ్చి మేము మీ వర్క్స్ మీరు చేసుకోండి అంటే నేను మేము మాట్లాడుతున్నాం, బుక్ ఇయ్య బుక్ ఇవ్వమని చెప్పి అడుగుతుంటే ఆ కోపంతో కక్షతోనే వచ్చి నన్ను కొట్టిండు. ఆ స్వామి క్రిస్టియన్, ఆ స్వామి పేరు జోసఫ్ ప్రేమ్ రాజా, జోసఫ్ ప్రేమ్ రాజా, జోసఫ్ ప్రేమ్ రాజా.
ఏ అట్లా అనొద్దు స్వామి, ఇరికిస్తుంది అనే
ఆ స్వామి నన్ను కావాలనే కొట్టిండు.
మాట్లాడి సార్.
ఆ స్వామి క్రిస్టియన్ ముందు నుంచే టార్గెట్ పెట్టిండు. ఏ- ఇంకా బ్లాక్ మెయిల్ చేసి వైట్ పేపర్ పైన నా సిగ్నేచర్ తీసుకొని మళ్ళా ఇల్లీగల్ ఇట్లా కంప్లైంట్ ఇస్తా అని చెప్పి అట్లా ఇట్లా చేస్తుండు. మొత్తం బ్లాక్ మెయిల్ చేస్తాడు. క్లాస్లో ముందు నుంచే టార్గెట్ పెడతాడు. ఏమని మాట్లాడుతుండంటే కొట్టి ఈ క- కర్ర నోట్లో పొడిచి తిప్పుతా నా కొడక అని చెప్పి అట్లా మాట్లాడుతుండు. బో- అది అది కూడా బండలు తుడిచే కర్రతోని కొట్టిండు. ఇది ఆ సార్ వచ్చి ఇప్పుడు నా ముంగట క్షమాపణ చె- చెప్పాలని కోరుకుంటున్నా.